ఇది చాలా అవసరం. ఇప్పుడు చాలా రైట్ టైంలో రైట్ కరెక్ట్ గా పెట్టారని అనుకుంటున్నాను. నిజంగా మన హిందువులందరూ సత్తా చాటాల్సిన సమయం. ఈ దొంగ వెధవల్ని తన్ని తరమాలి దేశంలోంచి. మనందరం కూడా ఇప్పుడు కానీ ఈ పని చేయకపోతే రేపు పొద్దున వాళ్ళు పెట్టేవారు ఈ సభ. ఈ విధంగా వాళ్ళు పెడతారు కాబట్టి మనం చేయడం కరెక్ట్. వాళ్ళు చేయకుండా మనం ఫస్ట్ స్టెప్ వేయడం నిజంగా రైట్ టైంలో వేశారు. మనకి విఐపి ఉందా, మనకి ఎంట్రీ ఉందా లేదా కాదు, నువ్వు కనిపించు అక్కడ ఆ సభలో నువ్వు ఉంటే చాలు, నీ సంఖ్యను చూపించాలి.
కనీస బాధ్యత అది.
ఎస్, నీ బాధ్యత. అదే నేను చెప్పా వీడియోలో కూడా, సంఖ్య కనిపించాలి. సంఖ్య చూపించడానికి ఇంతమంది వచ్చినందుకు ఈరోజు గర్విస్తున్నాను నేను.
లోపల ఎంతమంది ఉన్నారో బయట ఎంతమంది ఉన్నట్టు అనిపిస్తున్నారు.
అంతే అంతే, మొత్తం ఎక్కడ చూసినా కాషాయమయమైంది. ఎక్కడ అసలు మేము ఎటు చూసినా పార్కింగ్ లేదు, ఎక్కడా లేదు. చుట్టూ తిరిగి తిరిగి మేమేం ఇబ్బంది పెడితే మామూలు వాళ్ళు ఎట్లా వింటారు?
నిజం.
సో ఏదైనా సూపర్. ఈసారి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను. ఇది ఒక హిందువుగా ఈ రోజు గర్విస్తూ భాగ్యనగర్ అంతా కూడా కాషాయమయం చేస్తూ ఇంతమంది రోహింగ్యాల్ని తరిమి కొట్టడానికి, వాళ్ళ ఇక్కడ ఉండకూడదు అనడానికి సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్క హిందువుకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
గవర్నమెంట్ నుంచి ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్ ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ ఎలాగో కాళ్ళకి గ్రేస్ చేస్తుంది కదా, ఇప్పటికే అర్థం చేసుకోవాలి. కోర్టు మొట్టుకేలేసింది కాబట్టి ఇచ్చారు, లేకపోతే ముందు సభకి ఇవ్వము అన్నారు, పర్మిషన్ ఇవ్వరు.
సభకే పర్మిషన్ లేదు.
ఎందుకంటే మనం చేసుకుంటే ఇవ్వరు, అదే ఎవరు ఏదైనా చేస్తే వెంటనే ఇస్తారు. ఇప్పుడు ఈ సభను చూసిన తర్వాత అయినా ఇంతమంది ఓట్లు కావాలా వద్దా? కావాలి కదా. మరి కావాలి కాబట్టి ఆటోమేటిక్ వాళ్ళే తరుముతారని అనుకుంటున్నాను.
ఓకే
తరమకపోతే మనమే తరిమేటట్టు చేద్దాం.
ఓకే ఓకే ఇప్పుడు సామాన్య హిందువులకి ఫైనల్ గా ఈ సభని ఇక్కడికి దాదాపు కొన్ని వేల మంది వచ్చారు, ఎట్ సేమ్ కొన్ని లక్షల మంది తర్వాత ఈ వీడియోని చూస్తూ ఉంటారు. సో సామాన్య హిందువుకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు రోహింగ్యాలతో మన దేశానికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటిది, వాడు ఎందుకు ఉండొద్దు ఇక్కడ?
వాడు అక్రమ చొరబాటుదారుగా వచ్చి ఈ రోజు మీ ఇంటిలో ఉంటూ మీ ఇంట్లోనే తింటూ మళ్ళీ వాడు వాడు సంతతిని పెంచుకుంటూ మనకే శత్రువుగా తయారు చేస్తూ ఆ పిల్లవాడిని మళ్ళీ వాడు ఓటుతోనే మనం మళ్ళీ నెగ్గాలి అని ఏంటంటే వాడికి రాయితీలు ఇస్తూ రాజకీయ నాయకులు కొమ్ము కాస్తుంటూ వాడి మనమే తిరగబడుతూ మన పిల్లల్ని మనల్ని అంతం చేయడం చూస్తున్నాడు. ఇలాంటి వాళ్ళని మనం ఇచ్చేస్తే మరో బంగ్లాదేశ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఇక్కడ భాగ్యనగర్ని భాగ్యప్రదంగా చూసుకోవాలి. భాగ్యలక్ష్మి అమ్మవారి సాక్షిగా ఇలాంటి సభలు జరగాలి. ఇది ఒకటే కాదు, ఇది ఆరంభం, ఇది ఆరంభం, ఇది ఆరంభం, ఇది ఆరంభం, ఇది ఇంకా అయిపోలేదు, ఇది ఆరంభం కాబట్టి ఈ ఆరంభానికి శుభారంభం జరిగింది.
ఇది ఆరంభం మాత్రమే అన్నమాట. ఎస్,
శ్రీ పంచమి తర్వాత రథసప్తమి ముందు మంచి, చాలా మంచి పుణ్యకాలంలో అద్భుతంగా అమ్మవారి ఆశీస్సులతో సూర్యుని ప్రత్యక్ష దైవం సాక్షిగా అందరూ హిందువులందరూ మేల్కొన్నారు. ఇలాగే అందరూ మేల్కోవాలి. ఇక ముందు కూడా మనం ఇలాగ సంఘీభావం తెలుపుతూ ఆ దొంగ వెధవల్ని, అక్రమ వలసదారుల్ని వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. 30,000 మంది ఇక్కడ ఉండి వాళ్ళ ఓట్ల కోసం వీళ్ళు వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళకి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, వాడికి ఆ పన్ను ఈ పన్ను, వాడి కరెంటు బిల్లు కట్టపని ఏం చేయకపోతే అసలు మనం ఏదైనా ఒక్కరోజు ఆగితుంటారండి? ఆపుతారా?
రోడ్డు మీద పిలిచి మన సామాన్లు కూడా బయటేస్తారు.
ఇప్పుడు ఈరోజు ఈ అక్రమ వలసదారులందరినీ కూడా శరణార్థులు అనే పేరుతో షెల్టర్లు ఇస్తున్నారు కదా గవర్నమెంట్.
ప్రతి హిందూ మేల్కోవాలి. అదే అండి, వాళ్ళకి ఏం కావాలి? ఓటు కావాలి. ఓటు కోసం ఎంతగానో దిగజారుతారు అన్నట్టుగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళదే కదా ఇప్పుడు హయాం నడుస్తుంది. ఇప్పుడు శరణార్థులు అంటే చాలా మంది ఉన్నారు కదండి ఇక్కడ, చాలా కష్టాలు ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ శరణార్థులుగా అన్నారు. వీళ్ళకి ఇల్లులు ఇస్తారు, ఇంకా చాలా చాలా చేస్తారు, ఇంకా అవసరమైతే ఇంకేమైనా చేస్తారు. సో వీళ్ళని ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించండి, మీకు ఏం నష్టం జరుగుతుందో మీ పిల్లలకు ముందు నుంచే చెప్పండి. చిన్నప్పటి నుంచి వాడు మదర్సాలో ఏం చెప్తున్నాడండి, మనమేం చెప్తున్నాము, మనం కూడా తెలియచేయాలి. ప్రతి ఒక్కటి ఇలా రండి, పిల్లల్ని కూడా తీసుకెళ్లి చూపించాలి, ఇలా జరిగిందిరా, లేకపోతే మళ్ళీ ఒక పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయి, ఈ రోహింగ్యాలను తరిమి కొట్టకపోతే మనకు మనుగడ లేదు, మన పిల్లలకు భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు ఉండవు, ఎటువంటిది ఉండదు అని చెప్పి అన్ని విధాలుగా మనం తెలియచెప్పాలి. సామాన్య హిందూ మేల్కోవాల్సిన సమయం వచ్చింది, మేల్కొన్నారు. ఈ సభని పెట్టడం భాగ్యనగర ఉత్సవ సమితి వారు అద్భుతమైన పని చేశారు. గణేష్ ఉత్సవ సమితికి మరొకసారి ధన్యవాదాలు, ఇంతమందిని ఏకం చేశారు. హిందువుల సత్తా చాటడానికి ఈ ఒక్క పిలుపు చాలు ఈ రోజు. ఇక ముందు కూడా మనం చేస్తాము, చేస్తూనే ఉందాము. వాళ్ళు వెళ్ళే వరకు ఈ ఉద్యమాన్ని ఆపొద్దు. ఇది ఒకటే నా రిక్వెస్ట్. ప్రతి హిందూ మేల్కోవాలి. నీ ఇంట్లో పని ఇది, నీ పని, నిద్రపోవడం కాదు. లే రా, నీ పక్కోళ్ళతో కలిసి రా, ఒక అడుగు వేయి, నడువు, పర్వాలేదు. ఎక్కడ నాకు నన్ను నిన్ను చేయి మీద పిలవక్కర్లే, ఎవ్వరు పిలవక్కర్లే, నువ్వు వెళ్ళి నిలబడు చాలు. నీ వెనక 10 మంది నిలబెట్టు, అదే నీ ధైర్యం. నీ ధైర్యం అదే నిన్ను నిలబెడుతుంది, వాళ్ళని తరిమి కొడుతుంది. మరో బంగ్లాదేశ్ కాకూడదంటే భాగ్యనగర్ ప్రతి ఒక్కరూ రావాలి.